తాత నమస్తే,
నమస్తే,
నమస్కారం.
మీ పేరేంటి?
నా పేరు మోహన్ రావు అండి.
మోహన్ రావు గారు. తాత కనపడదని చెప్పారు ఇందాక. చూద్దాం. తిన్నారా? తిన్నారా? ఏం తిన్నారు?
అన్నం,
అన్నా ఏం కూర? ఏం కూర?
పప్పు.
బాగానే వినపడుతుందా? నేను నెమ్మదిగా మాట్లాడినా బాగానే వినపడుతుంది. అయితే నాకు తెలిసి తాతయ్య యాక్టింగ్ అయ్యి ఉంటుంది. మామగారు తిట్టినప్పుడు, ఏదైనా తప్పు చేసినప్పుడు, తాత తాగొచ్చినప్పుడు బామ్మ తిడుతుంటే వినపడినట్టు యాక్టింగ్ అనమాట.
కొద్దిగా చెవుడు ఉందండి. ఈ చెవు ఈ చెవు వినపడదు కొద్దిగా, ఈ చెవు బాగా వినపడుద్ది.
ఈ చెవి వినపడదమ్మా, ఆ చెవి వినపడదు,
ఓ
ఈ ఈ పక్క అయితే కొద్దిగా తక్కువ, కుడి పక్క కొద్దిగా తక్కువ, ఈ
ఆ కన్ను కూడా కనపడదు, ఈ కన్ను కూడా
ఆహా, చాలా వర్కౌట్ అయిందనమాట.
ఎడమ పక్క బాగా
అయితే
ఎడమ పక్క బాగా వినపడదా.
ఇల్లు మీదేనా?
ఇల్లు మాదేనండి, నాది అది మా నాన్న సంపాదించాడు.
మీదే. ఆహాహా. ఎందుకు చుట్టుప్రక్కల గోడ కూడా లేదు, కుక్కలు?
గోడ లేదేం లేదండి, పడిపోయింది కదా గోడ.
పడిపోయినాయమ్మా.
అదే అది పడిపోయింది మరి అలాగే ఉంచి.
మొన్న పడి పడిపోయి ఉంది, ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది.
ఆహా కాదు తాత, అలా పడిపోయే వరకు ఎందుకు ఉంచారు అలా ఇల్లుని?
పైన పడింది, పడిపోతే మన మీద పడలేదుగా, బయట అట్టుపడిందిగా.
చేసుకోలేకమ్మా, ఓపిక లేక.
ఇక అందుకే మరి కడతామన్నారు, కట్టలేక.
ఎవరు కడతానన్నారు?
అదే గవర్నమెంట్ వాళ్ళ ద్వారా కట్టిస్తాం అన్నారు ప్రెసిడెంట్ గారు వాళ్ళు. ఏది ఇంకా కట్టలేదు, మన దగ్గర డబ్బులు లేవు సొంతం కట్టుకుంటాకి.
ఇప్పుడు మామూలుగా సిమెంట్తోనే కాకుండా మట్టి ఇటుకలు కూడా ఉంటుంది కదా, దాంతోనైనా గోడ కట్టుకోవాల్సింది కదా.
ఉంటుంది అంటున్నా, కట్టుకోవచ్చు కానీ కడతలు మన దగ్గర ఓపికేది కడతాయి. అందుకని పిల్లలు మగపిల్లలు లేరండి అసలుకి, ఆడపిల్లలే ముగ్గురు.
పిల్లలు?
ఆ ముగ్గురు పెళ్ళి అయిపోయినాయి.
మీకు ముగ్గురు కూతుర్లు, ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కూతుర్లు, ఒక కూతురు చనిపోయింది.
ఒక అమ్మాయి,
ఒక కూతురు చచ్చిపోయిందండి.
ఒక కూతురు చనిపోయింది, ఇద్దరు చనిపోయారు.
ఒక కూతురు అల్లుడు ఇద్దరు పోయారు. పెద్ద అల్లుడు పోయాడు.
ఒక అల్లుడు ఉండాడు, ఇద్దరు కూతుళ్ళు ఉండారమ్మా.
ఆహా, ఒక్కడే అల్లుడు ఉన్నాడు ప్రస్తుతానికి.
ఒక్క అల్లుడు ఉన్నాడు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు.
ఎలా చనిపోయింది కూతురు?
కూతురికి ఆటలు దాకా వచ్చింది.
జబ్బు చేసిందండి, హార్ట్ అటాక్ వచ్చి ఒక జబ్బు చేసి చచ్చిపోయింది.
అయ్యో అయ్యో, పెద్ద కూతురా?
మూడు అమ్మాయి
మూడో కూతురు
మూడో అమ్మాయికే హార్ట్ అటాక్ వచ్చిందా?
హార్ట్ అటాక్ వచ్చి జ్వరంలో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది. పెద్ద అల్లుడేమో ఆయన జబ్బు చేసి చచ్చిపోయాడు. పెద్ద అల్లుడు ఎలగలేరు పెద్ద అల్లుడిది. రెండో అమ్మాయిదేమో పాతపాడు, మూడో అమ్మాయి సావరగూడెం.
తాగారులేమ్మా, ఇద్దరు బాగా తాగి.
అల్లుడు చచ్చిపోయాడు హార్ట్ అటాక్ వచ్చి.
నువ్వెందుకు అలా ఉన్నావు డల్గా?
ఏమంటే ఇల్లు పడిపోయి ఉండటానికి దారి లేకమ్మా,
కనీసం ఈ గుడిసైనా ఉంది, కానీ ఈ గుడిసెని మీరు ఇంకొంచెం కాపాడుకుని మనం మనవాళ్ళు చేతికి ఎదిగిన మనవాళ్ళు ఉండేటప్పుడు మీరు
చేయలేకపోతున్నారమ్మా, వాళ్ళ దగ్గర ఓపిక లేదు, చేయలేరు.
ఏదో కొంచెం అడ్జస్ట్ చేసి, ఎందుకంటే ఇది కూడా పడిపోయింది అనుకో అమ్మా, మళ్ళీ మీరు రోడ్డు మీదకు చెట్టు కిందకు వస్తే అప్పుడు ఇంకా పెద్ద పని.
ఇంక ఇక్కడ రో ఇక్కడే పడుకుంటున్నాం. ఇక్కడ పడుకుంటే ఇదంతా వానే.
వర్షం వచ్చేస్తుందా వర్షాకాలం?
వాన వచ్చినప్పుడు అట్టగే ఒకసాటి నుంచి ఉంటాం,
అవునా?
ఏం లేదు ఆధారు.
మరి గవర్నమెంట్ ఇల్లులు కొంతమందికి ఇచ్చింది కదా, మరి మీకెందుకు రాలేదు?
మాకు స్థలం ఉందని ఏం మరి
అలా అలాగేం ఉండదు కదా. స్థలం లేని వాళ్ళకి స్థలము ఇల్లు ఇస్తారా? మీకు భూమి ఉందా మీ పేరు మీద?
ఇదే ఉందమ్మా.
భూమి భూ అంటే వ్యవసాయం చేసుకునే భూమి ఉందా?
లేదు, ఇదే ఈ నీడే.
ఇంట్లో బియ్యం ఉన్నాయా?
కోట బియ్యం తెచ్చుకుంటామండి.
ఎన్ని కిలోలండి
నెలకు పది కిలోలు
మా సరి
సరిపోతున్నాయా?
చాలు అమ్మా.
సరిపెట్టుకుంటాం.
సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? మామకి పెట్టు చీర. ఏమని పిలుస్తారు మీ ఆయన్ని?
ఏమో బాగా.
అలాగే చెప్పివ్వు. దుప్పటి, ఇది లుంగి, లుంగిలు పంచలు కడుతున్నారు కదా, పంచే, టవలు, బెడ్షీటు, ఇవి బియ్యం
సరే.
తీసుకోండి. ఇవి కిరాణా సామాన్లు. ఫస్ట్ అయితే ఆ ఇంటి చుట్టుప్రక్కల అవి తడికలో ఏవో ఒకటి కుక్కలు అవి రాకుండా ముందు ఆ ఏర్పాట్లు అవి చేయండి, ఓకేనా? నాలుగు వేలమ్మా అవి. ఇల్లు మీకు ముఖ్యం కదా, మొత్తానికి పడిపోయింది అనుకో మళ్ళీ ఇబ్బంది పడతారు కదా మీరు, మొత్తానికి మళ్ళీ బయటకు వచ్చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు కట్టాలి వాళ్ళే.
లేనప్పుడు కనీసం కుక్కలు రాకుండా ఆ తడికలు అనేది ఏర్పాటు చేయండి అనేసి మీకు ఆ డబ్బులు ఇస్తున్నాను, సరేనా?
సరేలేమ్మా.
ఓకే మామ, వెళ్ళొస్తాను, బాయ్, నమస్తే.
వెళ్ళిరామ్మా.
నమస్కారం.